హలో అండి, మునగాకుని చూసారా? ఇప్పుడు మనం పొడి తీసినాక మళ్ళీ నాలుగైదు రోజుల్లోనే చాకు ఒరిగిపోవడం, పువ్వు కూడా విపరీతంగా వస్తుంది. మనం ఇది ఒక ఆకుకూర తింటే అన్ని రకాల ఆకుకూరలు తిన్నట్టు, ఎందుకంటే అన్ని రకాల పోషకాలు ఈ ఆకుకూరలో ఉంటాయి. ఇంక ఇది మనకు సంవత్సరం మొత్తం సీజన్తో సంబంధం లేకుండా ఎప్పుడైనా వస్తుంది. మనం టెర్రస్ పైన కూడా పెంచుకోవచ్చు. ఇలాంటి ఆకుకూరలను అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ ఆషాఢ మాసంలో అయితే ఇంకా పిల్లలకి ఎక్కువగా విష జ్వరాలు వస్తుంటాయి, సర్ది, దగ్గు ఇలాంటివన్నీ కూడా. వీటి బారిన పడకుండా అంటే వాళ్ళకు ఒక ముద్ద అన్నంలో అయినా సరే, లేకపోతే మీరు ఏ ఆలుగడ్డ ఫ్రై, బెండకాయ ఫ్రై చేసినా అందులో కొంచెం ఈ పొడిని చేర్చి వాళ్ళకి అయితే ఇవ్వండి. మంచి ఆరోగ్యాన్ని వాళ్ళకి ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇంకా పెద్దవాళ్ళమైన మనకైనా కీళ్ళ నొప్పులు, ఇట్లా కాళ్ళు వాపులు అవన్నీ కూడా పోతాయి.
ఇంకెందుకు ఆలస్యం, పొడిని కూడా ఏ విధంగా చేసుకోవాలో ఫుల్ వీడియో చూసేసి పొడి వేసుకొని రోజు మీ ఆహారంలో భాగంగా ఈ పొడిని అయితే తినండి. ఇంకా ఉంటాను, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.